అందరికీ అందుబాటులో తక్కువ ఖర్చుతో అన్ని వేళలా మెదడు, వెన్నెముక, నరాల వైద్య నిపుణులు లోటస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖమ్మంలో నమ్మకానికి మారుపేరుగా యాక్సిడెంట్, ఎమర్జెన్సీ వేళల్లో నిరంతరం అందుబాటులో ఉంటున్న అనుభవం, నైపుణ్యం, అంకితభావం గల neuro physician doctor Jadala Randhir, M D general medicine, Gandhi medical college, D M neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, twenty four by seven emergency services, Balaji Nagar, Khammam. Phones zero eight seven four two two four double two five seven, eight nine six eight nine six double eight seven eight మరియు nine double eight five nine two three triple one.
నా పేరు సైదులు అండి. నేను రఘునాథపాలెం మండలం కోటపాడు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. మా తాతకాలం నుంచి ఉన్న ఇల్లుని, ఆస్తిని వీళ్ళు మా బాబాయి పేరు మీద వచ్చింది. ఆ నుంచి మా దాది అమ్ముకున్నామని అనుకున్నారు. వాళ్ళు అమ్మటం వాస్తవమే, తీసుకోవటం వాస్తవమే. మధ్యలో నా దారి ఉంది. నా దారి అనేది నేను మా బాబాయిని అడిగితే తర్వాత మాట్లాడదాం తర్వాత మాట్లాడదాం అన్నారు. వాళ్ళు నాకు చెప్పకుండా రిజిస్ట్రేషన్ చేశారు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నేను అడిగినా అడిగితే మాట్లాడదాం మాట్లాడదాం అని అంటున్నారు. నేను అడిగినప్పుడు స్టార్టింగ్ అడిగినప్పుడు అప్పటికి రిజిస్ట్రేషన్ కాలేదు, తర్వాత మాట్లాడదాం అన్నారు. ఆ అన్ఎక్స్పెక్టెడ్గా రిజిస్ట్రేషన్ అయిపోయింది. దాన్ని ఒక నెంబర్ నుంచి ఇంకో నెంబర్కి మార్చుకోవడం వల్ల వాళ్ళు కూడా ఈ రిజిస్ట్రేషన్ అనేది క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ మా దాని మీదకి వచ్చినప్పుడు మాట్లాడదామని మాట్లాడారు. తర్వాత ఇంత మట్టుకు ఎటువంటి ఆచూకీ ఇవ్వకుండా వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకోమని మన రఘునాథపాలెం ఎస్ఐ గారు పర్మిషన్ తీసుకొని ఇచ్చారు. వాళ్ళు ఆ ఉద్దేశంతోనే వీళ్ళు ఇక్కడ ఇల్లు కడుతున్నారు. అలాగే సెక్రటరీ కూడా ఒక ఇంటి పన్నుతో రెండు మూడు ఇంటి నెంబర్లు ఎక్కిస్తున్నారు. అలాగే మాది ఇంకో ఉన్న ఏడుగురు భాగాలు రాసింది కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అది ఎలా చేయించుకున్నారని నేను సెక్రటరీని అడిగితే సెక్రటరీ నేను తర్వాత మాట్లాడదాం అది ఎలా తీస్తున్నారు. వాళ్ళు ఏమన్నంటే పోలీస్ స్టేషన్ పోతున్నారు. పోలీస్ స్టేషన్లో పోతే పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకెళ్ళి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. దీని ద్వారా మీరు మాకు న్యాయం చేయాల్సిందిగా, మీడియా ద్వారా మీరు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. డిమాండ్ వచ్చేసి మాకు ఇక్కడ మా బాబాయ్ అమ్మిన దాంట్లో నాకు దారి ఉంది, నా ఇంటికి నా దారి నాకు ఇప్పించగలరని కోరుతున్నాను.